అందరికీ నమస్కారం. Manga Musical Events ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేటి అంశం అగ్గిపిడుగు చిత్రం నుండి ఘంటసాల గారు, జానకి గారు పాడినటువంటి పాట ఏమో ఏమో ఇది. ఏమో ఏమో ఇది నాకేమి ఏమి అయినది, ఈ వేళలో నా గుండెలో ఏదో గుబులవుతున్నది. ఏమో ఏమో ఇది నాకేమి ఏమి అయినది, ఈ వేళలో నా గుండెలో ఏదో గుబులవుతున్నది. ఏమో ఏమో ఇది నాకేమి ఏమి అయినది, ఏమో ఏమో అది నీకేమి ఏమి అయినది, ఈ వేళలో నీ గుండెలో ఎందుకు గుబులవుతున్నది. ఏమో ఏమో అది నీకేమి ఏమి అయినది, ఈ వేళలో నీ గుండెలో ఎందుకు గుబులవుతున్నది. ఏమో ఏమో ఇది. కనులలో నా కనులలో నా కలలే పొంగినవి, కనులలో నా కనులలో నా కలలే పొంగినవి, కురులలో ముంగురులలో నా కోరికలూరినవి, కురులలో ముంగురులలో నా కోరికలూరినవి. అహహా వింతగా కౌవింతగా ఈ వెన్నెల పూచినది, వింతగా కౌవింతగా ఈ వెన్నెల పూచినది, చెంతగా నువ్వు చేరగా గిలిగింతగా తోచినది, గిలిగింతగా తోచినది. ఏమో ఏమో ఇది నీకేమి ఏమి అయినది, ఈ వేళలో నీ గుండెలో ఎందుకు గుబులవుతున్నది. ఏమో ఏమో ఇది నీకేమి ఏమి అయినది. ఎందుకో సిగ్గెందుకో నా అందాల బొమ్మకు, ఎందుకో సిగ్గెందుకో నా అందాల బొమ్మకు, అందుకో నన్నందుకో మరి ఆ వైపు చూడకు, అందుకో నన్నందుకో మరి ఆ వైపు చూడకు.
నవ్వగా ముసి నవ్వుతో, నవ్వగా ముసి నవ్వుతో పోయి నన్ను దోచివేయకు, మాటతో సయ్యాటతో నన్ను నన్ను మంత్రించి వేయకు, నన్ను మంత్రించి వేయకు. ఏమో ఏమో ఇది నాకేమి ఏమి అయినది, ఈ వేళలో నా గుండెలో ఏదో గుబులవుతున్నది. ఏమో ఏమో అది నీకేమి ఏమి అయినది, ఈ వేళలో నీ గుండెలో ఎందుకు గుబులవుతున్నది. ఏమో ఏమో అది నీకేమి ఏమి అయినది, ఈ వేళలో నీ గుండెలో ఎందుకు గుబులవుతున్నది.